వాక్యం సెలవిస్తుంది, ఆయన విలువైన రక్తము చేత, ఆయన పరిశుద్ధమైన రక్తము చేత మనల్ని వెలగా పెట్టి కొనుక్కొని ఆయన సొత్తుగా చేసుకున్నాడని. ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము మీరు ఏర్పరచబడ్డారు. చెప్పండి, నేను ఏర్పరచబడ్డానని. ఏర్పరచబడిన ఒక వంశమట మనం. హల్లెలూయా. మీదే వంశం అండి? రాజవంశం. మీకు ఎవరికి ఇష్టం లే కదా, నాదైతే రాజవంశమే. నన్ను విడిపించిన వాడు రాజైనప్పుడు, హల్లెలూయా, you are also in the same category. రాజు, ఏర్పరచబడిన వంశమును, తర్వాత రాజులైన యాజక సమూహం. ఇక్కడ ఎంత సమూహం ఉందో ఇక్కడ. తర్వాత రాజులైన యాజక సమూహము, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన. ఆమేన్, హల్లెలూయా. So we are called to be separated. మనం ప్రత్యేకించబడి ఉండాలనే దేవుని ఆలోచన. టోబియాను పూసుకొని తిరిగే బ్యాచ్ మనం కాదు. ఇక మనం రాజులైన యాజకులమని వాక్యం మాట్లాడుతుంది. నీకు ఇచ్చిన ఐడెంటిటీ, నీకు ఇచ్చిన గుర్తింపు, నీకు ఇచ్చిన సామర్థ్యం, నీ standards are so totally different. మనల్ని మనమే తక్కువ అనుకుంటున్నాం. ఎట్టండి పాపం చేయకపోతే, ఎట్ట ఈ జిగట పూసుకోకపోతే, ఎట్ట టోబియా రాకపోతే. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, నీకు టోబియాతో పనే లేదు. ఎందుకు టోబియా ఉండటం వల్ల నష్టం ఏంటి తెలుసా మీకు? టోబియా ఉండటం వల్ల నష్టం ఏంటో మీకు కొన్ని విషయాలు లేఖనాల్లోంచి మీకు చూపిస్తాను. టోబియా రావటం వల్ల, ఎక్కడికి రావటం వల్ల? యెరూషలేములోకి రావటం వల్ల కాదు, దేవుని మందిరములో ఒక గదిని టోబియా కొరకు ఏర్పాటు చేయటం వలన నష్టం ఏంటి? ఆయన ఏ గది దగ్గర కూర్చోబెట్టారో తెలుసా ఆయన్ని? నైవేద్యమును, సాంబ్రాణిని, పాత్రలను, గింజలలో 10వ భాగమును, క్రొత్త ద్రాక్షారసమును, లేవీయులకును గాయకులకును ద్వారపాలకులకును ఏర్పడిన నూనెను, యాజకులకు తేవలసిన ప్రతిష్ఠిత వస్తువులను పూర్వము ఉంచు స్థలమునొద్ద అతనికి ఒక గొప్ప గదిని సిద్ధము చేసి. సో ఇప్పుడు ఎక్కడున్నాడు ఇంతకీ టోబియా గారు? పాత నిబంధన గ్రంథంలో ప్రియులారా, మందిరములకు తెచ్చే ఆహారమే భుజించాలి. అక్కడ ద్వారపాలకులు ఉంటారట, వారికి కూడా పోషణ మందిరమే. గాయకులు ఉంటారట, వారికి కూడా పోషణ.
సో మందిరంలో ఎవరెవరు సేవ చేస్తున్నారో వారందరికీ కూడా ప్రేమైన దేవుని బిడ్డలారా, ఎక్కడి నుంచి? మందిరము నుంచే సకల అవసరతలు తీర్చబడాలి. ఇప్పుడు ఎవరున్నారు అక్కడ? టోబియా. ఇప్పుడు మీకు అర్థమయ్యేటట్టుగా నేను చదివి వినిపిస్తాను. 9 నుంచి చదవండి. ఇప్పుడు పిమ్మట మందిరపు పాత్రలను నైవేద్య పదార్థములను సాంబ్రాణిని నేనక్కడికి మరలా రప్పించాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అంటే అక్కడ అసలు ఖాళీ. దాని తర్వాత వాక్యం, మరియు లేవీయులకు రావాల్సిన పాళ్ళు వారికి అందకపోవుట చేత సేవ చేయు లేవీయులను గాయకులను తమ పొలములకు పారిపోయిరని. ఏ మందిరము ద్వారా ఈ వీళ్ళంతా పోషింపబడాలో ఆ పోషింపబడవలసిన ఈ ప్రజలందరూ కూడా తమ యొక్క ఆహారము కొరకు వారు బ్రతికి జీవనాన్ని కొనసాగించటానికి వాళ్ళ పొలాల్లోనికి వాళ్ళు వెళ్ళిపోయారట. అంటే ఇక్కడ ఏం జరగట్లేదు, ఇక్కడ ఏం జరగట్లేదు, మందిరములో జరగవలసిన క్రమము సరిగా జరగట్లేదు. ఎందును బట్టి జరగట్లేదు? ఆ హెడ్ బాధ్యతలు ఎవరికి అప్పచెప్పారు? టోబియాకు అప్పచెప్పారు. I don't know, maybe ఈ రేషన్ షాప్ అయి ఉంటుంది. ఇది ఒక రేషన్ షాప్ లాగా భావించాడేమో, అన్ని దోచుకొని ఏమి ఇవ్వకుండా వాళ్ళు వాళ్ళ కుటుంబాలు, ఎలియాషీబు, టోబియా, టోబియా ఫ్యామిలీ వీళ్ళు మాత్రమే తింటూ ఎవరికి ఏం పెట్టకుండా ఎవరికి ఏమి ఇవ్వకుండా అన్ని దాచిపెట్టుకొని ఖజానా అంతా ఖాళీ చేసి డబ్బులేమీ లేకుండా, ఆహారము లేకుండా, ధాన్యము లేకుండా, ద్రాక్షారసము లేకుండా, నైవేద్యము లేకుండా, సాంబ్రాణి లేకుండా, గిన్నెలలో పాత్రలో గింజలు లేకుండా అన్నిటినీ కూడా ఖాళీ చేసినటువంటి పని టోబియా చేసి ఉండాలి. ఖచ్చితంగా చేసే బ్యాచ్ అది. సో ఇప్పుడు చెప్పండి, టోబియా ఉండటం వల్ల లాభం ఉందా నష్టం ఉందా? చెప్పాలి. టోబియా రావటం వల్ల యెరూషలేములో మందిరంలో ప్రజలకైనా మందిరానికైనా లాభమా నష్టమా? నష్టం. ఇప్పుడు మనం ఆలోచన చేయాలి, ఏ టోబియాను ఒకప్పుడు మనం వదిలిపెట్టామో, వదిలిపెట్టినటువంటి ఆ పాపమును, ఆ టోబియాను, ఆ జిగటగల ఆ పరిస్థితులను, ఆ పాపమును ఒకవేళ మనం అంటించుకున్నాం అనుకోండి ప్రియులారా, మీకు విన్నవించి చెప్తున్నాను, ఒక సేవకునిగా చెప్తున్నాను, తమ్ముడిగా చెప్తున్నాను, అన్నగా చెప్తున్నాను, ప్రేమైన దేవుని బిడ్డలారా, అది మనకు నష్టమే తీసుకొస్తుంది కానీ లాభమునైతే తీసుకొని రాదు. నువ్వు మాత్రమే నష్టపోవట్లేదు, నిన్ను బట్టి నీ పక్కనున్నటువంటి నీ వాతావరణం కూడా చాలా నష్టపోతుంది.